కరీంనగర్ జిల్లా చిగురుమామిడి, సైదాపూర్ మండల కేంద్రంలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ ఎలక్షన్ల కోసం రాముడి అక్షింతలు ఫోటోలు ఇంటికింటి వస్తున్నాయని విమర్శించారు. ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తే రాజీనామాలు చేస్తామంటున్న వారు రాజీనామా పత్రాలు సిద్ధం చేసుకోవాలని ధ్వజమెత్తారు.
పెళ్ళే కాకపోయి అక్కడ బలరాముడి విగ్రహంగా అయోధ్యలో రాముడి విగ్రహం పెట్టలే. ఎలక్షన్ల కొరకు అక్షింతలు వస్తున్నాయి, ఎలక్షన్ల కొరకు రాముని ఫోటోలు ఇంటికి వస్తున్నాయి. అరే గుళ్ళె దేవుడు ఉండాలి, గుండెల్లో భక్తి ఉండాలి. అధికారంలోకి వస్తే దేశ సంపద అంతా ముస్లింలకు వస్తారట. 50 ఏళ్ళు పరిపాలించాం, అందరికీ న్యాయం చేసాం, హిందువులు ముస్లింలను చూడలే. దేశంలో ఇవాళ ఆనాడు ఐఐటీలు ఓపెన్ చేస్తే ప్రపంచ దేశాల 100 కంపెనీలకు మొదటి నెలనే వేయాలనుకున్నాం. కానీ మీ ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అసెంబ్లీ చేయనం. అసెంబ్లీకి పోయి పేపర్ల లెక్కలు చూస్తే గల్లా గురి ఖాళీ. 10 ఏళ్లల్లా కేసీఆర్ గారు బిడ్డ, అల్లుడు, కొడుకు, సడ్డగురు కొడుకు చుట్టాలు కలిసి ఈ రాష్ట్రం వేరు పడ్డనాడు 60,000 కోట్ల అప్పుంటే
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.